Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, వెనకాల మొత్తం కూడా హైవే అనమాట. మన బెంగళూరు నేషనల్ హైవే వెనకాల ఆల్రెడీ కనబడుతుంది. సో ఇంత మంచి హైవేకు జస్ట్ ఒక యాభై మీటర్ల డిస్టెన్స్లో డాంబర్ రోడ్డుకి ఉన్న ఒక వెంచర్లో ఒక అద్భుతమైన ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మొత్తం బెంగళూరు నేషనల్ హైవే అనమాట ఇది. సో ఈ హైవేకి ఆల్రెడీ పబ్లిక్ ఫ్లోటింగ్ చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లే ఉంటుంది. ఇది మొత్తం హోటల్స్ అనమాట. ఇక్కడ పక్కనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది. సో అయితే ఈ రోడ్డుకు జస్ట్ ఒక మనకు మంచి ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు డాంబర్ రోడ్డుకు ఆనుకుని ఒక వెంచర్ ఉంది, గ్రామ పంచాయతీ లేఅవుట్. సో ఈ లేఅవుట్లో ఇక్కడ మనం ఇదే రోడ్ అనమాట, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది ఈ డాంబర్ రోడ్ నుంచి. ఈ డాంబర్ రోడ్డుకి జస్ట్ మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు మనకు ఒకటి రెండు వందల గజాల ప్లాట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఆ ప్లాట్ అయితే మీకు చూపిస్తాను. సో ఏంటంటే చాలా తక్ దగ్గరలో ఉండడం వల్ల టౌన్కు మనకు ఇల్లు కట్టుకునే అవకాశం కూడా చాలా ఉంది. ఇప్పుడు మనం ఏదైతే నడిచి వెళ్తున్నామో ఇది వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మనకు నీట్గా అబ్జర్వ్ చేయొచ్చు, కలర్ వేసుకొని పెద్ద పెద్ద స్టోన్లు చుట్టూ మనకైతే వేసుకొని ఉందన్నమాట. ఇది ముప్పై ఆరు యాభై సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇది. ఇక్కడ మీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం ప్లాట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ వెనకాల హైవే కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో సో ఏదైతే ప్లాట్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి తీసుకుంటే మొత్తం చుట్టూ స్టోన్స్ అయితే ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇరవై ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్కి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవచ్చు. అట్లానే బస్ స్టాండ్కి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు వెనకాల నేషనల్ హైవే, మొత్తం హోటల్స్ అనమాట. ఈ పక్కనే హాస్పిటల్ అవుతుంది, ఫోర్ ఫోర్ ఎకర్స్ లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. సో అంత అన్ని రకాలుగా చూసుకుంటే మంచి లొకేషన్. మనకి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ కానీ హైదరాబాద్ కానీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇన్వెస్ట్మెంట్కు చాలా మంచి అవకాశం అనమాట. మంచి ప్లాట్ అయితే వచ్చేసింది, మంచి లొకేషన్లో ఉంది. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Me K M R.